మన ఇంట్లో అమ్మమ్మ, నానమ్మ లేదా పెద్దవాళ్ళు ముఖ్యంగా చెప్పేదేంటంటే, బయట నుంచి ఇంట్లోకొచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి రమ్మని. లేకపోతే దెయ్యాలు మనతో ఇంట్లోకొస్తాయని చెప్పేవాళ్ళు. నేను ఇదంతా పెద్దగా నమ్మేవాడిని కాదు. నిన్న మా ఫ్రెండ్స్‌తో సరదాగా మాట్లాడుకుంటున్నప్పుడు ఒకడు తన ఊర్లో జరిగిన రియల్ ఇన్సిడెంట్‌ని నాతో షేర్ చేసుకున్నాడు. అదేంటంటే, మా ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో సత్యనారాయణ అని ఒకతను ఉండేవాడు. అతను ఒక లారీ డ్రైవర్. అతను ఒక రోజు డ్యూటీ దిగి ఇంటికి వద్దాం అనుకున్నాడంట. కానీ మా ఫ్రెండ్ వాళ్ళది చిన్న ఊరు కావడంతో రోడ్లు సరిగ్గా ఉండేవి కాదు. వీళ్ళ ఊర్లోకి రావాలంటే పక్క ఊరి వరకు బస్సులో లేదా ఆటోలో వచ్చి అక్కడి నుండి నడుచుకుంటూ వీళ్ళ ఊర్లోకి వెళ్ళాలంట. కానీ రాత్రి 10 గంటల తర్వాత ఎవ్వరూ ఆ రూట్లో వచ్చేవారు కాదంట. ఎందుకంటే ఆ దారిలో ఒక శ్మశానం ఉందంట. వీళ్ళ ఊర్లోకి రావాలంటే ఖచ్చితంగా ఆ శ్మశానాన్ని దాటి రావాలి. అయితే రాత్రి 10 గంటల తరువాత ఎవరైనా ఆ దారిలో వస్తే ఎవరో ఏడుస్తున్నట్లు ఏవేవో శబ్దాలు వినిపించేవంట. ఆ దారిలో వచ్చిన చాలామంది చెప్పింది ఏంటంటే, ఆ దారిలో వస్తున్నప్పుడు రాత్రి 10 గంటల తరువాత ఎవరో పిలుస్తున్నట్లు ఉండేదంట. అయితే ఎవరైనా వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళకి దెయ్యాలు పడతాయని ఆ ఊరి వాళ్ళు నమ్మేవాళ్ళు. సత్యనారాయణకి ఒక అందమైన భార్య ఉండేది. తను 7 నెలల గర్భవతి. తనను చూడ్డానికే సత్యనారాయణ అర్ధరాత్రి అయినా సరే ఇంటికి వెళ్ళాలని ఊరికి బయలుదేరాడు. అయితే అది చిన్న ఊరు అవడంతో ఎటువంటి బస్సులు, ఆటోలు ఉండేవి కాదంట. అంతేకాకుండా అర్ధరాత్రి అవడంతో ఎవ్వరూ అటువైపుగా వెళ్ళడం లేదు. ఎవరో ఒకతను బైక్ పై వెళ్తుంటే సత్యనారాయణ లిఫ్ట్ అడిగి ఊరికి స్టార్ట్ అయ్యాడంట. అయితే ఆ బైక్ అతను వీళ్ళ పక్క ఊరు వాడు అవతంతో సత్యనారాయణను పొలిమేర దగ్గర దింపేసి అతను వాళ్ళ ఊరికి వెళ్ళిపోయాడు. సత్యనారాయణ ఇంటికి వెళ్ళాలంటే ఇప్పుడు ఆ శ్మశానాన్ని దాటుకుని వెళ్ళాలి. ఆ శ్మశానం గురించి సత్యనారాయణకు ముందే తెలుసు కాబట్టి తల కిందకి దించుకుని మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ ముందుకు కదిలాడంట. అయితే ఆ శ్మశానం దగ్గరికి రాగానే స్ట్రీట్ లైట్స్ ఆగిపోయాయి. ఎటు చూసినా చీకటి, నిశ్శబ్దం. ఇతను తప్ప ఎవ్వరూ లేరంట. అదే టైంలో ఎవరో ఏడుస్తున్నట్లు సత్యనారాయణకు వినిపించిందంట. ఆ దారి గురించి ముందే తెలిసిన సత్యనారాయణకి మ్యాటర్ అర్థమైపోయింది. అందుకే ఒక్క అడుగు కూడా ఆపకుండా ఫాస్ట్గా నడవడం మొదలుపెట్టాడు. కొంత దూరం వెళ్ళగానే ఎవరో, ఏ ఆగు, నేను వస్తా, ఒక్కడివే వెళ్ళిపోతావా అని అన్నట్టు వినిపించిందంట. అది కూడా లేడీ వాయిస్. అయినా సరే సత్యనారాయణ వెనక్కి తిరిగి చూడలేదు. ఇంకొంత దూరం వెళ్ళాక కిందకు చూస్తూ వెళ్తున్న సత్యనారాయణకు తనతో పాటు మరెవరిదో నీడ తనతో నడుస్తున్నట్లు కనిపించింది. సత్యనారాయణకు చెమటలు పట్టడం మొదలుపెట్టిందంట.
అయితే ఏమాత్రం తల తిప్పకుండా ముందుకు నడవడం మొదలుపెట్టాడు సత్యనారాయణ. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత సత్యనారాయణ కాళ్ళ పక్కన మరెవరో కాళ్ళు తనతో పాటు నడుస్తున్నట్లు గమనించాడు. అయినా సరే ధైర్యం అంతా కూడబెట్టుకుని ఇంటి వరకు చేరుకున్నాడు. అయితే తను భార్యను చూడొచ్చన్న ఆనందంలో కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళిపోయాడంట. అంతే, అప్పటి వరకు తనని వెంబడించిన దెయ్యాలన్నీ తనతో పాటు ఇంట్లోకి వెళ్ళిపోయి తన భార్యకు పట్టాయంట. తరువాత కొన్ని రోజులకు ఆమె పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం, అర్ధరాత్రి ఇంటి బయట కూర్చుని ఏడవడం, నిట్ట మధ్యాహ్నం చెరువు గట్టు చుట్టూ జుట్టు విరబూసుకుని తిరగడం లాంటివి చేసేదంట. ఆ తరువాత కొన్ని రోజులకే ఆమె వాళ్ళ ఇంటి వెనకాల ఉన్న చెట్టుకు ఉరేసుకుని చనిపోయిందంట. ఇదంతా ఆ ఒక్కరోజు కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళడం వల్లే అని సత్యనారాయణ ఊరి వాళ్ళందరికీ చెప్తుండేవాడంట. ఆమె చనిపోయిన తర్వాత ఆ ఊర్లో అలాగే ఆ ఇంట్లో ఉండలేక ఊరు వదిలి వెళ్ళిపోయాడంట సత్యనారాయణ. అందుకనేమో మన నానమ్మ, అమ్మమ్మలు ఎక్కడికి వెళ్ళినా కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి రమ్మంటారు. ఈ కథ మా వాడు చెప్తుంటే నాకు చాలా టెరిఫిక్గా అనిపించింది. అందుకే మీకు కూడా షేర్ చేద్దామని చెప్తున్నాను. నిజంగా కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్తే ఇలా జరుగుతుందా? మీరు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేశారా? చేసుంటే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్లో చెప్పండి. అలాగే ఇలాంటి రియల్ స్టోరీస్ మీ ఫ్రెండ్స్లో కానీ మీ లైఫ్లో కానీ జరుగుంటే నాకు DM చేయండి. నేను మన వాళ్ళందరికీ షేర్ చేస్తాను.